Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మున్సిపల్ కార్యాలయంలో తల్లిపాల వారోత్సవాలు. గుత్తి మున్సిపల్ కార్యాలయం నందు సోమవారం ఐసిడిఎస్ సూపర్వైజర్ రాజేశ్వరి, రూరల్ సూపర్వైజర్ దస్తగిరమ్మ ఆధ్వర్యంలో సిడిపిఓ భారతి ఆదేశాల మేరకు తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐసిడిఎస్ సూపర్వైజర్ రాజేశ్వరి తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం ద్వారా పిల్లలకు తల్లిపాలు ప్రాముఖ్యతను మరియు కార్యక్రమం అవగాహన విషయాలు తెలియజేశారు. మున్సిపల్ మేనేజర్ రాంబాబు, ఐసిడిఎస్ విభాగపు సూపర్వైజర్ రాజేశ్వరి, దస్తగిరమ్మ, ఆర్ఐలు నాగార్జున, ఫయాజ్ అహ్మద్, మున్సిపల్ అధికారులు, సిబ్బంది, ఐసిడిఎస్ అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
తల్లిపాల వారోత్సవ సందర్భంగా మన మున్సిపల్ ఆఫీసర్కి రావడం జరిగింది. ముఖ్య ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏంటి అంటే, తల్లులకు పాలు 6 సంవత్సరాలు బిడ్డకి ఇవ్వడం వల్ల ఆరోగ్యవంతమైన బిడ్డ ఉంటుంది. అలాగే వాళ్ళకు అవేర్నెస్, పాల వల్ల, పాలు అనేది ఇవ్వడం వల్ల తల్లికి బిడ్డకి సంపూర్ణమైన ఆరోగ్యం అందుతుందని చెప్పి, అలాగే గంటలోపు అంటే డెలివరీ అయిన తర్వాత గంటలోపు తల్లిపాలలో ఖచ్చితంగా ఇవ్వాలి. బంగారు వంటిది మురిపాలు అంటారు, గంటలోపు ఇవ్వడము ఇస్తే ఆ పాలు ఖచ్చితంగా ఇవ్వాలని, తల్లిపాలు అమృతం వంటిది అనే ఉద్దేశంగా అమృతం వంటిది అనేసి ప్రజలకు అనేది అవగాహన కల్పించడం జరుగుతుంది ఈ కార్యక్రమం ద్వారా. తల్లిపాల వారోత్సవ సందర్భంగా మన మున్సిపల్ ఆఫీసర్కి రావడం జరిగింది. ముఖ్య ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏంటి అంటే, తల్లులకు పాలు 6 సంవత్సరాలు బిడ్డకి ఇవ్వడం వల్ల ఆరోగ్యవంతమైన బిడ్డ ఉంటుంది. అలాగే వాళ్ళకు అవేర్నెస్, పాల వల్ల, పాలు అనేది ఇవ్వడం వల్ల తల్లికి బిడ్డకి సంపూర్ణమైన ఆరోగ్యం అందుతుందని చెప్పి, అలాగే గంటలోపు అంటే డెలివరీ అయిన తర్వాత గంటలోపు తల్లిపాలలో ఖచ్చితంగా ఇవ్వాలి. బంగారు వంటిది మురిపాలు అంటారు, గంటలోపు ఇవ్వడము ఇస్తే ఆ పాలు ఖచ్చితంగా ఇవ్వాలని, తల్లిపాలు అమృతం వంటిది అనే ఉద్దేశంగా అమృతం వంటిది అనేసి ప్రజలకు అనేది అవగాహన కల్పించడం జరుగుతుంది ఈ కార్యక్రమం ద్వారా.